నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురువు గారు.
ఈశ్వరార్పణమస్తు.
గురువు గారు, వృషభ రాశి వారికి మే నెలలో చూసుకున్నట్లయితే గనక వీరికి ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి? మరి ముఖ్యంగా వీరు ఏ విషయాల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి తప్పదంటారు?
వృషభ రాశి వారు కృతికా నక్షత్ర 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 4 పాదాలు, అదేవిధంగా మృగశిర నక్షత్ర 1, 2 పాదాల వారు వృషభ రాశిలోకి వస్తారు. వృషభ రాశి వారు మే నెలలో చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి విషయం. ఎందుకు అంటే మీ నిర్ణయం ఏదైనా సరే ఖచ్చితంగా దాని నుంచి విజయం మీరు పొందుతారు. కానీ మీ పక్క వాళ్ళు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసి అది కాదు ఇది అని చెప్పి మిమ్మల్ని తప్పుదోవ పట్టించేటువంటి అవకాశం మే 3వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. మే 3 నుంచి మే 19వ తారీఖు వరకు కూడా స్త్రీ పురుషులు ఇరువురు కూడా మీ యొక్క ఆలోచన ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా ఎవరు ఏమన్నా సరే అదే నిర్ణయం మీద స్టాండ్ అయి ఉండండి. పక్క పక్క నిర్ణయాలు తీసుకోవద్దు, పక్క వాళ్ళు చెప్పినటువంటి సలహాలు అస్సలు తీసుకోవద్దు. ఇక సినీ రంగంలో ఉన్న వారికి కాస్త కోపం ఎక్కువయ్యి నువ్వెంతంటే నువ్వెంత అనేటువంటి తన అవకాశాన్ని కూడా వదులుకునేటువంటి ఈగోస్టిక్కి వెళ్ళేటువంటి అవకాశం ఈ యొక్క వృషభ రాశి వారికి మే నెలలో జరుగుతూ ఉంటుంది. విద్యార్థులకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది ఎక్కువ అయిపోతుంది. దానివల్ల నేనే చేయగలుగుతాను, నాకు తప్ప ఇంకెవరికి ర్యాంకులు వస్తాయి అనేటువంటి చిన్న గర్వం అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎంత ఎదిగి ఉంటే అంత అభివృద్ధి చెందుతారనే విషయం విద్యార్థులు ఖచ్చితంగా గ్రహించాలి. మీరు అనుకున్నటువంటి కాలేజీలో సీట్ రావడము, మీరు అనుకున్నటువంటి పరీక్షలో మార్కులు రావడము, ఇదంతా ఆనందదాయకంగా అనిపిస్తూ ఉంటుంది. దీని యొక్క ప్రభావం జూన్లో చూపించడం వల్ల జరుగుతుంది. కాబట్టి ఎంత ఎక్కువ మనం ఆనందపడి గర్వపడిపోతామో అంత బాధపడేటువంటి అవకాశం తర్వాత జరుగుతుంది. కావున చక్కగా ఒదిగి ఉండడం అనేటువంటిది వృషభ రాశి వారు మే నెలలో చాలా వరకు ఒదిగి ఉండడం చాలా మంచిది. ఇక వ్యాపారంలో ఉన్నటువంటి వారు వేరే వేరే రంగంలో స్లీపింగ్ పార్ట్నర్గా కానీ లేకపోతే తన ధనాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందాలి అనేటువంటి ఆలోచన మే 8వ తారీఖు నుంచి వీరికి మారుతూ ఉంటుంది. ఇక రైతు దగ్గరికి వచ్చేసరికి ఈ ఏడాది పంట వేశాం కదా, మరుసటి ఏడాది రెండు పంటలుగా దాన్ని ఏర్పాటు చేద్దాము అని సగం ఒక పంట సగం ఒక పంట వేసేటువంటి వినూత్నమైన ఆలోచన చేసి తన యొక్క భూసారాన్ని పెంచేటువంటి విధంగా నూతనమైనటువంటి ఆలోచన యుక్తం అనేటువంటిది వృషభ రాశిలో ఉన్న రైతులకి మే 16వ తారీఖు నుంచి ఏర్పడుతుంది, ఆలోచన వస్తుంది. స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండేటువంటి విషయం. ఎందుకంటే స్త్రీలు అలంకరించుకునే వస్త్రాలు అనేటువంటివి చిరిగిపోవడం కానీ లేదా ఆ వస్త్రాలు పోగొట్టుకోవడం కానీ ఇటువంటి వ్యవస్థ అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఇక వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు చేతికి వేసుకునేటువంటి గాజుల విషయంలో చాలా జాగ్రత్త అనేటువంటిది వహించాలి. అవి చిట్లడం వల్ల కానీ లేకపోతే చర్మానికి సంబంధించి రక్తాన్ని అనేటువంటిది వృషభ రాశిలో ఉన్నటువంటి ఆడవారు మే 9వ తారీఖు నుంచి 14 వరకు కూడా తమ యొక్క రక్తాన్ని చూసుకునేటువంటి అవకాశం, అంటే కాలు తట్టుకోవడము, చేతికి మాత్రమే దెబ్బలు తగులుతాయి. కాబట్టి వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళు ప్రమోషన్ కోసం చూస్తూ ఉంటారుగా. ఖచ్చితంగా మీ యొక్క ప్రమోషన్లో మీ పేరు ఉండడము, మీకు ఆనందదాయకమైన అవకాశం కలగడము, మీ వల్లే మన కంపెనీ నిలబడింది అనేటువంటి సన్మాన సత్కారాలు అనేటువంటివి, గౌరవాలు అనేటువంటివి పొందుతూ ఉంటారు వృషభ రాశి వారు. వృషభ రాశిలో విదేశాలకు ఆగమనం చేద్దాం అనుకున్నటువంటి వారు, విదేశాలకు వెళ్ళాలి అనుకున్నటువంటి వారు చక్కగా మే 20వ తారీఖు తర్వాత మీ యొక్క విదేశానికి శ్రీకారం చుట్టడం చాలా మంచిది. ఇక వృషభ రాశిలో ఎవరన్నా సరే ఆరోగ్యము పట్ల కాస్త నెగ్లిజెన్సీ అనేటువంటి ఏర్పడుతూ ఉంటుంది. కానీ ఆరోగ్యమైనటువంటి సమస్యలు ఏవి కూడా ఎక్కువగా తలంచవు. చిన్నగా తలపోటు ఆ రోజు ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోతుందిలే అనేటువంటి వ్యవస్థే తప్ప వీరు ఎక్కువ ఆరోగ్యం మీద శ్రద్ధ చూపించవలసిన అవసరం అంతగా ఏమీ కనబడడం లేదు. ఇక వృషభ రాశిలో ఉన్నటువంటి వారు రియల్ ఎస్టేట్ కానీ, ఇల్లులు కొనుక్కోవడం కానీ, కొత్త వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్నటువంటి వారు కానీ మే 13వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 23వ తారీఖు వరకు కూడా మీరు దేని మీదన్నా ఇన్వెస్ట్మెంట్ కానీ, గృహం కొనుక్కోవడం కానీ, పొలం కొనుక్కోవడం కానీ శ్రీకారం చుట్టినట్టయితే మీరు పెట్టిన పెట్టుబడి రెండింతలు అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. వృషభ రాశిలో మే నెలలో జరిగేటువంటి ఒక అద్భుతం విషయం ఏమిటంటే, ఎప్పుడో ఎక్కడి నుంచో మనకి జరగవలసినటువంటి సన్మానం కానీ, గౌరవం కానీ, మనకు రావాల్సిన ధనం కానీ, ఈ మూడు మనం అసలు ఎప్పుడో మర్చిపోయి ఉంటాం. అది మళ్ళా తిరిగి ఇది నీకు చెందేదే అని చెప్పి మన ఇల్లు తలుపు తట్టి మన ఇంటికి వచ్చేటువంటి అవకాశం మే నెలలో వృషభ రాశి వారికి జరుగుతుంది. మే నెలలో ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి మరొక అద్భుతమైన అవకాశం ఏమిటంటే, మీ యొక్క విలువ వ్యవస్థ పెరగడంతో, మీ నాలికకి బలం రావడంతో అతని దగ్గరికి వెళ్తే మన సమస్యకి పరిష్కారం అవుతుంది అని ఆడవారు కానీ మగవారు కానీ మీ యొక్క విలువ అనేటువంటి కాస్త పెరగడం అనేది జరుగుతుంటుంది. ఆడవారు ఇందాక చెప్పినట్టుగా ఏదన్నా దేవాలయానికి వెళ్ళినప్పుడు కానీ, లేదా ఇంట్లో వంట చేస్తున్నప్పుడు కానీ ఈ శరీరంలో చాలా జాగ్రత్తగా, అంటే చీర చిరగడము, అంటుకోవడం అనేటువంటి మే నెలలో వృషభ రాశి వారికి జరుగుతూ ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వస్త్ర అలంకరణ మీద దృష్టి పెట్టుకోవాలి వృషభ రాశి వారు. ఇక సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి మంచి అవకాశం కలుగుతుంది. ఎవరైతే గర్భిణీలు ఉన్నారో వారు 48% వరకు మగ శిశువుకు జన్మనిచ్చేటువంటి అవకాశం కలుగుతుంది.
వివాహం జరగట్లేదు, ఇంకా అవ్వడం లేదు అనుకున్న వృషభ రాశి ఆడవారు ఎవరైతే ఉంటారో వారు ప్రతి మంగళవారము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మే నెలలో వచ్చేటువంటి ప్రతి మంగళవారము, అంటే 4 మంగళవారాలు వస్తాయండి నెలకి, ఎర్రటి గులాబీలతో అర్చన చేసి చిమిలి అంటారు, అంటే తెల్ల నువ్వులు బెల్లము చిన్న రౌండ్గా చేసుకుని లడ్డూల్లా 5 స్వామివారికి సమర్పించి ఒకటి మనం స్వీకరించాలి. ఇలా తీసుకోవడం వల్ల వృషభ రాశిలో మే నెలలో ఎవరైతే గర్భం దాల్చట్లేదని బాధపడుతున్నారో వారికి గర్భం దాల్చేటువంటి అవకాశం చాలా బాగా కనబడుతుంది. మే నెలలో సంతానానికి ఉపయోగమనేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇక ఎవరైతే ధనం ఇచ్చి అప్పిచ్చి తీసుకోలేకుండా ఇబ్బందులు పడుతున్నారో వారికి ధనం అనేది మళ్ళీ తిరిగి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది. వృషభ రాశి వారు వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వారు ఈ నెల మాత్రం వదిలిపెట్టేయండి. ఈ నెల వ్యాపారానికి శ్రీకారం చుట్టిన అంతంత మాత్రమే ఫలితాలు ఉన్నాయి కాబట్టి జూన్లో తర్వాత నెలలో వచ్చేటువంటిప్పుడు మార్పులను బట్టి ప్రారంభం చేద్దాము లేదు అనేటువంటి అవకాశం చూద్దాం. ఈ నెలలో మాత్రం ఖచ్చితంగా వ్యాపారాలకి శ్రీకారం వద్దు వృషభ రాశి వారు.
గురువుగారు, అసలు వృషభ రాశి వారికి వ్యాపారం కన్నా ఉద్యోగం ఏమైనా ఎక్కువ ఫలితం ఇచ్చే అవకాశం ఉంటుందంటారా? అంటే వీరికి కలిసి వచ్చేది ఏది, వ్యాపారమా లేకుంటే ఉద్యోగం అంటారా వీరికి?
వాస్తవానికి వృషభ రాశి వారికి పంచాంగ ఉగాది పరిమాణంగా తీసుకుంటే ఉద్యోగమే అత్యంత లాభదాయకంగా ఉంటుంది. నష్టం పోకుండా ఇబ్బందులు లేకుండా ఉండేటువంటి అవకాశం. వృషభ రాశి వారు ఈ ఏడాది వ్యాపారం చేయడం అనేటువంటిది కుదరని పని. మనం మాసం విషయంగా చెప్పుకుంటున్నాం కాబట్టి మే నెలలో వద్దు. వీరు వ్యాపారం పెట్టుకుంటాను అంటే గనక ఒక మాస్క్, అంటే తన పేరు కాకుండా వేరే వాళ్ళ పేరు పెట్టి ఇతను మార్గదర్శనం చేయాలి. అది కూడా మేలో పనికిరాదు. ఆగస్టు తర్వాత వీరు ఎవరినన్నా బినామీగా పెట్టుకుని వీరు ఏర్పాటు చేసుకోవచ్చు తప్ప ఈలోపు ఏది చేపెట్టినా కాని పనులు. మేలో అయితే అస్సలు కాని పనులు.
వీరికి కలిసి వచ్చేది మరి ఏ బిజినెస్ పెట్టుకుంటే కలిసి వచ్చే అవకాశం ఉంటుందంటారు వీరికి?
మే నెలలో అయితే ఏ బిజినెస్ పెట్టినా కలిసి రాదు.
ఒకవేళ ఎప్పుడు పెట్టాలనుకున్నప్పటికైనా సరే.
ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి ఎక్కువగా ఏంటంటే స్క్రూల్ ఆయిల్కి సంబంధించి కానీ, ఈ ఇనుముకు సంబంధించింది కానీ, నువ్వులకు సంబంధించి కానీ, ఎరువులకు సంబంధించి కానీ పెట్టుకోవడం మంచిది. వీటి వల్ల వ్యాపారంలో కొంచెం లాభదాయకం చూస్తారు.
ఓకే. మరి గురువుగారు, మరి వీరికి ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందంటారు? దాంతోపాటుగా కొంచెం ఇతర దేశాలకు కానీ లేకుంటే ఇతర గ్రామాలకు కానీ వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వాలని ఆలోచించే వారు ఉంటారు, మరి వారికి ఎలా ఉంటుందంటారు వీరికి?
మే నెలలో ఎట్టి పరిస్థితుల్లోనూ విదేశీ యాగానికి శ్రీకారం ఎక్కువ ఆలోచించ చేయకండి. చేసుకునే ఉద్దేశం ఉంటే కనుక జూన్లో చూద్దాము, అప్పటి వరకు కూడా వద్దు. రెండోది, వ్యవస్థలో సెటిల్ అవ్వడం అనేటువంటిది మనం ఉగాది నుంచి పరిగణనలోకి తీసుకోవాలి తప్ప నెల నెలలో పరిగణనలోకి పనికిరాదు.
వృషభ రాశి వారు ఆగస్టు తర్వాత తన స్థిరత్వాన్ని ఏర్పరచుకునేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది.
గురుగారు, మరి వీరికి కాస్త మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి కాబట్టి వీరు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు? మరియు ఏ ఏ దేవాలయాల్ని దర్శించుకోవడం ఇంకొంచెం మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందంటారు?
వృషభ రాశి వారు నిత్యము కూడా సంవత్సరాంతము కూడా మళ్ళా ఉగాది వచ్చేంత వరకు కుదిరితే ప్రతిరోజు ఏదన్నా గ్రామదేవత కానీ ఏదన్నా అమ్మవారు మీకు దర్శనం చేసుకుని వెళ్ళండి. లేదు ఆఫీస్ హడావిడిలో ఉన్నాము కుదరడం లేదు అనుకుంటే గాలి గోపురానికన్నా నమస్కారం చేయండి. అమ్మవారి దేవాలయానికి గాలి గోపురానికి నమస్కారం చేయడం, ఇలా చేయడం వల్ల వీరు అనుకున్నటువంటి ఫలితాలు ఆశించడానికి అవకాశం కలుగుతుంది. 90% వృషభ రాశి వారు ఈ నెలంతా కూడా, తర్వాత నెల ఇంకా సంవత్సరాంతము కూడా అమ్మవారి దేవాలయ దర్శనం అయితే ఖచ్చితంగా చేయాలి. కుదిరినప్పుడల్లా ఆదివారము మంగళవారము ఖచ్చితంగా ఎర్రటి పుష్పాలతో అమ్మవారికి అర్చన చేయడం అనేటువంటిది చాలా మంచి ఫలితాలు వస్తాయి వృషభ రాశి వారికి.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే వృషభ రాశి వారికి ఏ విధమైన పరిహారాలు చేసుకోవాలి, ఏ ఏ దేవాలయాలు దర్శించాలనేది చాలా క్లియర్గా చెప్పారు. ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.